ఈ చెట్లు ఆకులను ఇంట్లో ఉంచితే అదృష్టం, సంపద మీదే. మన జీవితంలో చెట్లు ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. మన చుట్టూ చెట్లు ఉంటే మానసిక ఆరోగ్యంతో పాటు జీవితంలో సమతుల్యత లభిస్తుంది. ఈ చెట్లనే కాదు, చెట్లు ఆకులను పూజించడం ద్వారా జీవితంలో కష్టాలన్నీ తొలగిపోతాయి. హిందూ మతంలో Ashoka వృక్షానికి ఎంతో గౌరవం ఉంది. అహింసా చెట్టు అని కూడా పిలిచే ఈ Ashoka వృక్షానికి పవిత్రమైన చెట్టుగా పరిగణిస్తారు. సంపదను కాపాడుకోవాలనుకుంటే Ashoka చెట్టు ఆకులను వాస్తు ప్రకారం Ashoka చెట్టు ఆకులను ఇంట్లో ఉంచితే Ashoka ఆకులను ఇంట్లో ఉంచడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. శుక్రవారం నాడు 11 Ashoka ఆకులను ఎర్రటి గుడ్డలో కట్టి మీ ఇంట్లో భద్రంగా ఉంచండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయి. శుభముహూర్తంలో ఇంటికి తీసుకురండి. Ashoka వృక్షం మూలం ధనం సంపాదించడానికి చాలా ఉపయోగకరంగా పరిగణిస్తారు. ఈ చెట్టు వేరును శుభముహూర్తంలో ఇంటికి తెచ్చి దాని వేరును శుభ్రమైన నీటితో కడిగి తరువాత పొడి చేసి ఇంట్లో భద్రంగా ఉంచండి. చదువుపై ఆసక్తి లేని విద్యార్థులు సరస్వతీదేవిని Ashoka చెట్టు ఆకులతో పూజించాలి. Ashoka చెట్టు చుట్టూ ప్రదక్షిణలు. Ashoka వృక్షానికి ప్రతిరోజు ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై ఉంటాయి.